Hello guys, good morning. So ఈరోజు ముచ్చట ఏంటంటే నేనైతే హైదరాబాద్ నుండి అయితే ఇంటికి వెళ్తున్నా. సో కొంచెం పని ఉండి వెళ్తున్నా. సో ఇక పొద్దు పొద్దున్న ఫాస్ట్ ఫాస్ట్ స్నానం చేసి అయితే మెట్రో ఇక్కడికి వచ్చి మెట్రో అయితే ఎక్కేసిన. సో మన ట్రైన్ అయితే ఎయిట్ థర్టీ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ అయితే వెళ్ళేసిన. సో ఇక పోగానైతే మనకైతే సీట్ అయితే దొరికింది కాబట్టి నిమ్మలంగానైతే కూర్చున్నా. గట్ల నేనైతే కాజీపేట రైల్వే స్టేషన్ దిగి అయితే మా తమ్ముని కాల్ చేస్తే మా తమ్ముడు అయితే కేవీ క్రాస్ గారు రమ్మన్నాడు. సో నేను అయితే అక్కడికి వెళ్ళిన. చాలా రోజుల తర్వాత అయితే బస్సులో అయితే కేవీ క్రాస్ దాకా వెళ్ళేసిన. సో వెళ్ళగానైతే గక్కనైతే మా అన్న అయితే కలిసిండు, మహేష్ అన్న. సో ఆయనతోనైతే అమృత వర్షంలో పోయి ఛాయ్ తాగేసినాం. ఛాయ్ ఇక్కడనైతే మస్తు అంటే మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. గట్లనే ఇంత లోపల అయితే మా తమ్ముడు అయితే వచ్చేసిండు. సో ఇక వాడు నేనైతే బండి మీద అయితే స్టార్ట్ అయిపోయినా మా విలేజ్కి. పోయి అక్కడనైతే నా పైన అయితే చూసుకొని అయితే మా తమ్ముడిని అయితే కళ్ళు తాగడానికి పోయినాం. చాలా రోజులు అవుతుంది మా విలేజ్ కళ్ళు తాగక. మస్తు అంటే మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. పొద్దుటి కళ్ళు తాగుతారు, మస్తు అనిపించింది. అట్లనే ఈవినింగ్ అయితే మా పక్కూరు వేస్తున్న అయితే మా తమ్ముడు అయితే స్కూల్కి అయితే ఇక్కడ దిగేస్తే వాళ్ళకైతే లిఫ్ట్ ఇచ్చి అయితే మా విలేజ్లో దింపేసిన. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ కూడా చేయరు. ఓకే అన్న, ఉంటాం, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.